అంటే ఇది కుదరదు అని చెప్పేసి కెప్టెన్ అబ్బాట్ రెసిడెంట్ అయినటువంటి హైదరాబాద్ లో రెసిడెంట్ కల్నల్ డేవిడ్సన్ కి ఇన్ఫర్మేషన్ పంపిస్తాడు. పంపిస్తే ఆయన ఫోర్స్ ని పంపిస్తాడు. మరి చాలా రోజులు కదా ఔరంగాబాద్కు వచ్చే వరకు పద్దెనిమిది వందల యాభై ఏడు జూన్ పదమూడు నాడు చేరుకున్నారు ఔరంగాబాద్ బార్డర్కి. మళ్ళీ అక్కడికి పోవడానికి ఓ పది రోజులు, అక్కడి నుంచి ఐదు, ఇటు నుంచి ఓ ఐదు రోజులు పడుతుంది, పోయినారు. మొత్తానికి పద్దెనిమిది వందల యాభై ఏడు యాభై ఏడు జూన్ ట్వంటీ థర్డ్ నాడు, ఏంటి June twenty third June twenty third నాడు ఏం చేశాడు అంటే బ్రిటిష్ ఫోర్స్ చెప్పింది మర్యాదగా. బ్రిటిష్ ఫోర్స్ అనౌన్స్డ్, ఏం చేసింది? అనౌన్స్ చేసింది, ప్రకటించింది. బ్రిటిష్ ఫోర్స్ ఏం చేసింది? మర్యాదగా అహ్మదాబాద్కు వెళతారా, లేకపోతే సైన్యం నుంచి మిమ్మల్ని తొలగించి మీ తుపాకులు తీసుకుంటామంటే మీరెవరు తీసుకోవడానికి, ఈ తుపాకులన్నీ మాయి, మా నిజాం ఇచ్చినటువంటి తుపాకులు, మాకిచ్చినటువంటి తుపాకులు, మీరెవరు, మీ బ్రిటిష్ వాళ్ళకు మేమెందుకు ఇస్తామని మొండికేస్తారు అక్కడ ఉన్నటువంటి మీర్ ఫైదా అలీ. మేము వెళ్ళం, బిల్కుల్ నై జాయేంగే, పార్ కర్కే నై జాయేంగే, ఔరంగాబాద్ మే రహతే హై, బిల్కుల్ వాపస్ జాయేంగే, హైదరాబాద్కు వెళ్తాం అని చెప్పేసి భీష్మించుకొని కూర్చున్నారు. అప్పుడు బ్రిటిష్ ఫోర్స్ బలవంతంగా ఏం చేసిందంటే ఆయుధాలని లాక్కుంది అందరి దగ్గర నుంచి. అంటే నిజాం ఆర్మీ నుండి నిజాం ఆర్మీ నుండి ఏం చేసిందంటే బలవంతంగా ఆయుధాలు లాక్కుంది, ఆయుధాలు లాక్కుందనమాట. లాక్కుంటే అప్పుడు జమేదార్ కోపం వచ్చింది. ఎవరా జమేదార్ అంటే మీర్ ఫైదా అలీ. మీర్ ఫైదా అలీ కోపం వచ్చి ఏం చేస్తాడంటే ఫైదా అలీ కెప్టెన్ అబ్బాట్ పై కాల్పులు జరుపుతాడు. కెప్టెన్ అబ్బాట్ పై కాల్పులు జరుపుతాడు, అబ్బాట్ పై కాల్పులు జరుపుతాడు. కానీ ఆ కాల్పులు జరిపినప్పుడు ఆయనకు తగలేదు. ఎందుకంటే కెప్టెన్ అబ్బాట్ త్రుటిలో తప్పించుకున్నాడు. ఆయన ఏం చేశాడంటే తప్పించుకున్నాడు. తప్పించుకుంటే ఇంకా ఊరుకుంటారా? అప్పుడు ఇమ్మీడియట్ గా ఆయనను పట్టుకున్నారు. ఎవరిని? మీర్ ఫైదా అలీని. అప్పుడు మొబైల్ కోర్టు ఏర్పాటు చేశారు. అప్పటికప్పుడు కోర్టును ఏర్పాటు చేసి మీర్ ఫైదా అలీని పాపం అదే రోజు ఉరిదీసి చంపేశారు. జమేదార్ని ఉరిదీసి చంపేశారు. ఎందుకంటే ఇప్పుడు నిజాం సైన్యంలో ఎవరు సార్ వీళ్ళంతా అసలు? వీళ్ళు వచ్చి ఈ మీర్ ఫైదా అలీని చంపేస్తే అక్కడ ఉన్నటువంటి నిజాం సైన్యం ఊరుకుంటారా వీళ్ళంతా? ఊరుకోరు కదా. అందుకోసమనే అక్కడ ఉన్నటువంటి మళ్ళా ఒక దఫేదార్ ఇందులో ఉంటాడనమాట. అయితే సారీ ఈయననే దఫేదార్. ఎవరు? మీర్ ఫైదా అలీ ఏంటిదని అంటే దఫేదార్. తర్వాత ఇందులో జమేదార్ ఉంటాడు. మీర్ ఫైదా అలీ కింద జమేదార్ ఉంటాడు. ఆయన ఆయన నెక్స్ట్ యుద్ధం చేస్తాడు మీర్ ఫైదా అలీ గురించి. తర్వాత యుద్ధం చేసి వీళ్ళందరూ వీళ్ళందరూ ఈ సైన్యం అంతా ఒక్క దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడంటే మీర్ ఫైదా అలీని చంపేస్తారు. చంపేస్తే ఆయన కింద పనిచేసే సైన్యం ఉంటది కదా, ఆయనే మనకు వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళంతా కొంతమంది కలిసి ఫస్ట్ బేరార్కి వెళ్తారు. బేరార్కి వెళ్ళి హైదరాబాద్కు సీక్రెట్ గా చేరుకొని బ్రిటిష్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. ఆయనే చిడ్డా ఖాన్. చిడ్డా ఖాన్ పద్దెనిమిది వందల యాభై ఏడులో మీర్ ఫైదా అలీ కింద చేసేటువంటి అధికారి ఎవరు అంటే జమేదార్ చిడ్డా ఖాన్. మీర్ ఫైదా అలీని వాళ్ళందరికీ ఆయన గురువు లాంటి ఆయన మీర్ ఫైదా అలీ. సో కాబట్టి ఆయన కళ్ళ ముందరనే చంపేస్తే అతని అనుచరులు అయినటువంటి జమేదార్ ఎవరైనా జమేదార్ చిడ్డా ఖాన్. చిడ్డా ఖాన్ ఈ చిడ్డా ఖాన్ ఏం చేస్తాడంటే ఒక థర్టీ మెంబర్స్ తోటి, మొత్తం ముప్పై మందితోటి ఫస్ట్ ఏం చేస్తాడు, బీరార్ చేరుకుంటాడు. బీరార్ చేరుకొని అక్కడి నుంచి కష్టం అని చెప్పి అక్కడి నుండి హైదరాబాద్ చేరుకుంటాడు. ఎక్కడికి చేరుకుంటాడు? హైదరాబాద్ చేరుకుంటాడు. కానీ వీళ్ళు వీళ్ళు గవర్నమెంట్కు వ్యతిరేకంగా చేస్తున్నారని తెలుసుకొని ఎక్కడో ఒకడు ఉంటాడు కదా పనికిమాలినోడు, వ్యతిరేకంగా చెప్పేటోళ్ళు, ఆ బ్రిటిష్ గవర్నమెంట్కి చెప్తే ఏదో లాభం పొందేటోళ్ళు ఉంటారు కదా, దానివల్ల ఈ చిడ్డా ఖాన్ని ముప్పై మందిని పద్దెనిమిది వందల యాభై ఏడు జూలై పదిహేడు నాడు అరెస్ట్ చేస్తారు. ఏం చేస్తారు? అరెస్ట్ చేసి జూలై పదిహేడు నాడు, గుర్తుపెట్టుకోండి, జూలై పదిహేడు నాడు అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఏం చేస్తారంటే కోటిలో ఉంది కదా ఉమెన్స్ కాలేజ్, ఇప్పుడు దాన్నే బ్రిటిష్ రెసిడెన్సీ అంటారు. ఆ బ్రిటిష్ రెసిడెన్సీలో బంధిస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి కోటి ఉమెన్స్ కాలేజ్ మెడికల్ కాలేజే ఒకప్పుడు వాళ్లే బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి బ్రిటిష్ రెసిడెన్సీలో బంధిస్తారు. ఆ రెసిడెన్సీలో బంధించారు, అయిపోయింది, అట్లా బంధించారు. సో జూలై పదిహేడు నాడు బంధిస్తారు. అయితే మర్యాదగా ఈ చిడ్డా ఖాన్ వాళ్ళంతా ఎవరు? రోహిల్లాలు. వీళ్ళు ఎవరు? రోహిల్లాలు. ఈ రోహిల్లాలకు సంబంధించినటువంటి బేగం బజార్ నుండి ఎవరుంటారు అని అంటే బేగం బజార్ నుండి మనకు ఇద్దరు వస్తారు, మౌల్వీ అహ్మదుల్లా ఔర్ ఇంకొక ఆయన ఎవరు అంటే తుర్రే బాస్ ఖాన్. ఇద్దరు అంటే ఎవరెవరు? మౌల్వీ అహ్మదుల్లా, మౌల్వీ అహ్మదుల్లా అండ్ నెక్స్ట్ ఇంకో ఆయన ఎవరు అంటే తుర్రే బాస్ ఖాన్, తుర్రే బాస్ ఖాన్. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ యాక్చువల్గా చేస్తారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ బ్రిటిష్ రెసిడెన్సీకి సపోర్ట్ చేస్తున్నది ఎవరో కాదు, హైదరాబాద్ నవాబులు. గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ నిజాం బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాడు. అంతేకాదు, ఈ బ్రిటిష్ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నది ఎవరో కాదు, బ్రిటిష్ కు సపోర్ట్ చేస్తుంది నిజాం మరియు Salar Jung one. Salar Jung British one వాళ్లకు సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే హైదరాబాద్ అంతా దరిద్రంలో కొట్టుకుపోతుంది, బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తే మనం ఫైనాన్షియల్ గా బయటపడచ్చు అని చెప్పేసి ఆయన ఒక ప్లాన్ తోటి సాలార్ జంగ్ వన్, సాలార్ జంగ్ వన్ యొక్క ఆలోచనలను ఎవరూ చేరుకోలేరు. ఆయన గొప్ప ఆలోచనలు, తప్పలేదు. అంటే మన వాళ్ళనైనా పోగొట్టుకున్నాడు కానీ ఆయన బ్రిటిష్ వాళ్లకు మద్దతు ఇవ్వడంలో ఆయనది ఒక ఒక స్ట్రాటజీ అన్నమాట. ఎవరిది? సాలార్ జంగ్. అయితే సాలార్ జంగ్ ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి నిజాం ఎవరు? అఫ్జల్ ఉద్దౌలా. అప్పుడు ఉన్నటువంటి నిజాం ఎవరు? అఫ్జల్ ఉద్దౌలా. ఆయన పేరు మీదనే ఈ రోజు హైదరాబాద్ లో అఫ్జల్ గంజ్ అని ఉంది. ఓకేనా? సో కాబట్టి నిజాం అఫ్జల్ ఉద్దౌలా, తర్వాత అప్పుడున్న ప్రధానమంత్రి సాలార్ జంగ్ వన్, మొదటి సాలార్ జంగ్ హైదరాబాద్ ని తీర్చిదిద్దిన గొప్పవాడు. వీళ్ళిద్దరు ఉన్నారు. అయితే ఈయన మౌల్వీ అహ్మదుల్లా, తుర్రేబాజ్ ఖాన్లు సాలార్ జంగ్ వన్ ను కలిశారు పొద్దున ఉదయం. వీళ్ళు వీళ్ళు అరెస్ట్ చేయబడ్డది ఉదయం. అయితే సాలార్ జంగ్ వన్ ను వీళ్ళు ఉదయం ఒక పది పదకొండు గంటలకు అట్లా కలిసిండ్రు. ఎవరు? మౌల్వీ అహ్మదుల్లా, తుర్రేబాజ్ ఖాన్లు కలిసి మధ్యాహ్నం వరకు చిడ్డా ఖాన్ ను తర్వాత అనుచరులను వదిలేయకపోతే, చిడ్డా ఖాన్ ను అనుచరులను వదిలేయకపోతే బ్రిటిష్ రెసిడెన్సీ మీద సాయంత్రం దాడి చేస్తామని చెప్పారు. మధ్యాహ్నం అయిపోయింది. చిడ్డా ఖాన్ మరియు ఇతర అనుచరులను ఆ థర్టీ మెంబర్స్ ఉన్నారు కదా అక్కడ, మీర్ ఫైదా అలీని ఔరంగా, దీన్ని ఔరంగాబాద్ తిరుగుబాటు అంటారు. ఎక్కడ? మీర్ ఫైదా అలీని చంపిన చోటుని ఔరంగాబాద్ మ్యూటినీ అంటారు, తిరుగుబాటు అది. ఔరంగాబాద్ లో అయిపోయినాక చిడ్డా ఖాన్ ముప్పై మందిని తీసుకొని హైదరాబాద్ ఫస్ట్ బేరారు పోయి తర్వాత హైదరాబాద్కి వస్తాడు. హైదరాబాద్ లో ఆయన పట్టుబడతాడు. ఎప్పుడు? జూలై పద్దెనిమిది వందల యాభై ఏడు జూలై పదిహేడు నాడు పట్టుబడతాడు. పట్టుబడ్డాక అప్పుడు బేగం బజార్ లో ఉన్నటువంటి మౌల్వీ అహ్మదుల్లా, తుర్రేబాజ్ ఖాన్లు సాలార్ జంగ్ను కలిసి మధ్యాహ్నం వరకు విడిపించకపోతే బ్రిటిష్ రెసిడెన్సీ పైన దండయాత్ర చేయాల్సి వస్తది అని అన్నారు. మధ్యాహ్నం అయిపోయింది, దాదాపు రెండు మూడు గంటలు అయిపోతుంది. మధ్యాహ్నం రెండు గంటలు మూడు గంటలు అవుతున్న టైం కూడా ఇంకా కూడా చిడ్డా ఖాన్ అండ్ ఎవరిని ఇంకా కూడా వదిలేయలేదు. ఎవరిని వదిలేయలేదు. వదిలేయకపోతే అప్పుడు ఏం చేశారు అంటే మౌల్వీ అహ్మదుల్లా, తుర్రేబాజ్ ఖాన్లు, మౌల్వీ తర్వాత ఇంకెవరు, తుర్రేబాజ్ ఖాన్లు ఇద్దరు బ్రిటిష్ రెసిడెన్సీ పైన సాయంత్రం ఐదున్నర అట్లా అప్పుడు బ్రిటిష్ రెసిడెన్సీ పైన దండయాత్ర చేస్తారు, దాడి చేస్తారు. బ్రిటిష్ రెసిడెన్సీ అంటే ఏంటిది ఇప్పుడు? Koti women's college present. So British residency పైన దాడి చేస్తారు. ఏ ఏ రోజు ఈ దాడి చేసింది? దాడి దాడి మీన్స్ ఇన్వేడ్. ఇది చేసింది ఎప్పుడు? పద్దెనిమిది వందల యాభై ఏడు చెప్పినాను, అదే రోజు జూలై పదిహేడు, జూలై పదిహేడు రోజే దాడి జరుగుతుంది. అయితే బ్రిటిష్ రెసిడెన్సీలో హెచ్జి బ్రిగ్స్ అని ఉంటాడు సైన్యాధిపతి. ఎవరు? హెచ్జి బ్రిగ్స్ అని ఉంటాడు. ఈయన విపరీతమైనటువంటి ఫిరంగులతో కాల్చి పారేస్తాడు అందరినీ. విపరీతమైన ఫిరంగి మోతలు మోస్తాడు లోపల నుంచి. సో ఆ కెనాన్స్ దా సౌండ్కి తట్టుకోలేక రోహిల్లాలు దాదాపు ఒక ఇరవై నాలుగు మంది గేట్ దగ్గరనే చచ్చిపోతాడు. తుర్రే బాస్ ఖాన్ పారిపోయినాడు. తుర్రే బాస్ ఖాన్ ఎక్కడికి పారిపోయినాడు అంటే ఈయన తుర్రే బాస్ ఖాన్ ను ఫస్ట్ ఎక్కడ మహబూబ్ నగర్ దగ్గర పట్టుకొని రెండు రోజులు, సారీ తుర్రే బాస్ ఖాన్ ని షోలాపూర్ లో పట్టుకుంటారు. షోలాపూర్ లో ఈయనను పట్టుకుంటారు. మౌల్వీని మహబూబ్ నగర్ దగ్గర పట్టుకుంటారు. ఎక్కడ పట్టుకుంటారు? మహబూబ్ నగర్ దగ్గర. సో తుర్రే బాస్ ఖాన్ ఎక్కడ పట్టుకుంటారు? షోలాపూర్ లో పట్టుకుంటారు. పట్టుకొని తుర్రే బాజ్ని ఏం చేస్తారు? పద్దెనిమిది వందల యాభై ఏడులో బంధిస్తారు. బంధిస్తే పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో తుర్రే బాస్ ఖాన్ పారిపోతాడు. ఎక్కడి నుంచి? బ్రిటిష్ రెసిడెన్సీ నుంచి పారిపోతాడు. పారిపోతే ఇక్కడ ఎవరో ఒకడు ఉంటాడు కదా కంపల్సరీ. పారిపోయి తుర్రే బాస్ ఖాన్ ఎక్కడ, మనం ఇప్పుడు నాగ్పూర్ పోయే రూట్ లో మేడ్చల్ దాటినాక తూఫ్రాన్ అని ఉంటది. తూఫ్రాన్ వద్ద రహస్య స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు? తుర్రే బాస్ ఖాన్. అవసరం వచ్చినప్పుడు చేద్దామని తుర్రే బాస్ ఖాన్ ఏం చేశాడంటే తూఫ్రాన్ వద్ద ఇదంతా చేసింది ఎవరు? తుర్రే బాస్ ఖాన్. పద్దెనిమిది వందల యాభై ఏడులో బంధించారు. బంధిస్తే ఎక్కడ? బ్రిటిష్ రెసిడెన్సీ, బ్రిటిష్ రెసిడెన్సీలో బంధిస్తే పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో పారిపోతాడు. తూఫ్రాన్ వద్ద రహస్య స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంటే ఏ కుర్బానీ అని ఉంటాడు. ఆయన సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే తూఫ్రాన్ వద్ద ఎవరిని పట్టుకుంటారు? తుర్రే బాస్ ఖాన్ ను పట్టుకుంటారు. తుర్రే బాస్ ఖాన్ కి బ్రిటిష్ సైన్యానికి ఎదురుకాల్పులు జరుగుతాయి. జరిగితే మొత్తానికి తుర్రే బాస్ ఖాన్ ను పట్టుకుంటారు. తుర్రే బాస్ ఖాన్ ను పట్టుకొని ఒక బండికి ఒక కట్టి నగ్నంగా, అంటే బట్టలు లేకుండా తూఫ్రాన్ నుంచి కోటి వరకు తీసుకొస్తారు తుర్రే బాస్ ఖాన్ ని. తీసుకొచ్చి కోటి దగ్గర ప్రజెంట్ బస్ స్టాండ్ ఎక్కడైతే కోటి బస్ స్టాండ్ ఉందో ఆ బస్ స్టాండ్ ఉన్నటువంటి ప్లేస్ లో ఆ తుర్రే బాస్ ఖాన్ ని కాల్చి చంపేస్తారు. కాల్చి చంపేస్తారు. ఎవరిని? తుర్రే బాస్ ఖాన్ ను. Turrebaz Khan was killed by Britishers. ఆయనను చంపేశారు. చంపేశారు పాపం తుర్రే బాస్ ఖాన్ ని. అందుకే తుర్రే బాస్ ఖాన్ యొక్క తుర్రే బాస్ ఖాన్ కి ఇంకో పేరుంది, ఆయననే తురుం ఖాన్ అని అంటారు. ఏమంటారు తుర్రే బాస్ ఖాన్ ని? తురుం ఖాన్ అని అంటారు. అందుకోసమనే తెలంగాణలో అంటారు, నువ్వేమన్నా తురుం ఖాన్ వారా అంటారు. తురుం ఖాన్ వారా అంటే నువ్వు అంత గొప్పడివా అని అన్నట్టు, అంటే తుర్రే బాస్ ఖాన్ అంత గొప్పడివా అని అర్థం దాంట్లో. అర్థమైందా? నువ్వు తోపువా, తుర్రే బా తురుం ఖాన్ వా, ఇవన్నీ వర్డ్స్ ఎక్కడి అన్నట్టు ఇక్కడి నుంచే. తోపు అంటే ఫిరంగి, అర్థమైందా? అది అన్నిటికంటే పెద్దది కాబట్టి నువ్వు తోపు అంటే నువ్వు అంత పెద్దవా, నువ్వు అంత తోపు అని అన్నట్టు. తురుం ఖాన్ వా అంటే ఇగో తుర్రే బాస్ ఖాన్ అంత గొప్పవా నువ్వు, అంత గొప్పగా యుద్ధం చేయగలుగుతావా అన్నట్టు దాని అర్థం. సో తురుం ఖాన్ అని అంటారు తుర్రే బాస్ ఖాన్ ని.
ఆయన యొక్క జ్ఞాపకార్థంలో వంద సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇప్పటికీ కోటి బస్ స్టాండ్లో ఆయన జ్ఞాపకార్థం అక్కడ ఒక స్తంభాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా హైదరాబాద్ లో జరిగింది. అంటే ఇది కూడా తెలుగు ప్రాంతంలో జరిగింది. ఇది మొన్న ఆంధ్ర ఎస్ఐలో ఇచ్చారు కాబట్టి ఇదంతా చెప్పాల్సి వచ్చింది. తెలుగు ప్రాంతంలో జరిగినటువంటి తిరుగుబాటు. మొత్తానికి ఆంధ్ర ప్రాంతంలో తిరుగుబాట్లు జరగలేదు. ఎందుకు ఆంధ్ర ప్రాంతంలో తిరుగుబాట్లు ఎందుకు జరగలేదు? సిపాయిల తిరుగుబాటు ఎందుకు జరగలేదు? Why Sepoy Mutiny not held? సిపాయిల తిరుగుబాటు తిరుగుబాటు ఆంధ్రాలో ఎందుకు జరగలేదు? ఆంధ్రాలో ఎందుకు జరగలేదు అంటే ఇక్కడ ఒక రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఏంటి అని అంటే ఫస్ట్ పాయింట్ ఏంటిదంటే బ్రిటిష్ వారు రాకముందు అనవసరంగా యుద్ధాలు చేసినటువంటి వాళ్ళు, అనవసరంగా యుద్ధాలు చేసేది. బ్రిటిష్ వారు వచ్చాక బ్రిటిష్ వారు వచ్చాక ఆ అనవసర యుద్ధాలు తగ్గిపోయాయి. అనవసరంగా కక్షల కార్పణ్యాలతోటి అనవసర యుద్ధాలు తగ్గిపోయాయి. ప్రశాంతత అనేటువంటిది తగ్గిపోయి, అనవసర యుద్ధాలు తగ్గిపోయి ప్రశాంతత ఏర్పడింది. ఈ ప్రశాంతతనే కదా ప్రపంచంలో ప్రతన్ ప్రతి ఒక్కడు కోరుకునేది ఏంటి అంటే ఆ ప్రశాంతతని. అదొక్కటి తప్పితే మిగతా అన్ని చేస్తున్నారు అందరు. సో బ్రిటిష్ వారు వచ్చాక అనవసర యుద్ధాలు తగ్గిపోయి ప్రశాంతత నెలకొల్పుతుంది కాబట్టి అదొకటి పాయింట్. రెండో పాయింట్ ఏంటి అని అంటే క్రమశిక్షణగా ఉంటారు కాబట్టి యుద్ధాలు జరగలేదు. బ్రిటిష్ వాళ్లే ఉన్నాక సాక్షాత్ ఆ ప్రాంతంలో యుద్ధాలు జరగలేదు, ఎవడూ రెచ్చిపోలేదు. తర్వాత ఇదొక్కటి మాత్రం చాలా అద్భుతమైన పాయింట్ ఏంటిదంటే పద్దెనిమిది వందల నలభై రెండు నుండి సారీ నలభై ఏడు నుండి యాభై రెండు వరకు ధవళేశ్వరం బ్యారేజ్ గోదావరి నది పైన, ధవళేశ్వరం బ్యారేజ్ దేనిపైన? గోదావరి నది పైన, గోదావరి నది పైన. తర్వాత పద్దెనిమిది వందల యాభై నుండి యాభై ఐదు వరకు కృష్ణా బ్యారేజ్ అంటే ప్రకాశం బ్యారేజ్, కృష్ణా బ్యారేజ్ అంటే ఆనకట్ట. సో ఇక్కడ కృష్ణా నదిపై ఈ రెండు నదులు కడితే కట్ట ఆనకట్టలు కడితే వీటి వల్ల అద్భుతమైనటువంటి వ్యవసాయం డెవలప్ అయింది, వ్యవసాయం అభివృద్ధి చెందింది. వ్యవసాయం అభివృద్ధి చెందడమే కాదు, not only agriculture developed, not only agriculture developed, even ఏమైంది, కరువులు కాటకాలు ఏర్పడలేదు. నీళ్లున్నాక కరువులు ఎక్కడి? No droughts were there, droughts అనేటువంటివి లేవు. మరి ఇవి లేనాక అంతేకాదు పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో వచ్చిన డొక్కల కరువు నుంచి కాపాడబడ్డారు. డొక్కల కరువు అన్ని ప్లేసుల్లో వచ్చింది కానీ కృష్ణా గోదావరిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కోలేదు. అందుకోసమనే ఇలా ఆనకట్టలు కట్టి దాని తర్వాత థామస్ మన్రో ఇక్కడ చేసినటువంటి చర్యలు అర్థమైందా, ఇక్కడ రాయలసీమలో చేసినటువంటి చర్యలు, దాని తర్వాత ఆర్థర్ కాటన్ ఈయన కట్టిన బ్యారేజీలు, ఆర్థర్ కాటన్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లేక్ అల్టి అట్విల్ లేక్ కట్టినటువంటిది, ఓర్ తర్వాత కాటన్ ముగ్గురు కలిసి కట్టినటువంటి కృష్ణా బ్యారేజ్, ఇవన్నీ కట్టడం వల్ల, ఇవన్నీ చేయడం వల్ల ఆంధ్ర ప్రజలకు ఉపయోగమైందే కానీ నష్టం జరగలేదు. కాబట్టి ఏ విధంగా కూడా సిపాయిల తిరుగుబాటుకు ఆంధ్ర ప్రజలు కా వీసమెత్తు కూడా, ఏదో నేను చెప్పిన రెండు మూడు సంఘటనలు ఆంధ్రాలో ఏదో ఎర్రన్నగూడెం, సవర్లు గంజాం జిల్లాలో, తర్వాత షేక్ పీర్ సాహెబ్ కడప ప్రాంతం, కర్నూలు ప్రాంతంలో తప్పితే మిగతా ఎవరు కూడా చేయలేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక మనకి ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ ఏంటి అని అంటే, ఈ విషయంలో ఇక్కడ ఒకటి జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటిదంటే, మరి సిపాయిల తిరుగుబాటుకు సిపాయిలకు బ్రిటిష్ వారికి వ్యతిరేకమే కాదు, నెల్లూరు నెల్లూరు చిత్తూరు, తర్వాత గుంటూరు, విజయవాడ విజయవాడ తర్వాత గోదావరి అంటే రాజమండ్రి, రాజమండ్రి, విశాఖపట్నం, విశాఖపట్నం ఈ ప్రాంతాలలో మీటింగ్స్ పెట్టి, అంటే సమావేశాలు జరిపి, అంత ఆంధ్ర ప్రజలు సమావేశాలు జరిపి సిపాయిల తిరుగుబాటుకు మద్దతు ఇవ్వలేదు, బ్రిటిష్ వారికి మద్దతు ఇచ్చారు. సమావేశాలు జరిపి మరి బ్రిటిష్ వారికి మద్దతు ఇచ్చారు. ఎవరు? ఆంధ్ర ప్రజలు, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఆంధ్రాలో సిపాయిల తిరుగుబాటు అనేది వద్దు అన్నారు మొత్తం. ఇగో ఇన్ని ప్రాంతాల్లో, రాయలసీమకు సంబంధించి రెండు ప్రాంతాలు, మధ్యలో ఉత్తర మధ్య ఆంధ్ర ప్రాంతానికి గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతానికి, ఈ మూడు ప్రాంతాల్లో చేసి బ్రిటిష్ వారికి సమావేశాలు జరిపి బ్రిటిష్ వారికి మద్దతు ఇచ్చారు. అయితే ఇక్కడ మహమ్మద్ పట్టణం అని పెట్టడం వల్ల విశాఖపట్నంలో కొంత ముస్లింలను రెచ్చగొట్టే పోస్టర్లు వెలిసే వరకు కొంత కొంచెం హడావుడి జరిగింది. కానీ దాని తర్వాత ఎవ్వరు కూడా ఇక్కడ ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర ప్రజలు సిపాయిల తిరుగుబాటుకు పెద్దగా సపోర్ట్, మద్దతు ఇవ్వలేదు. ఇలా సిపాయిల తిరుగుబాటు ఇటు ఆంధ్రాలో, అటు పక్కన హైదరాబాద్లో రెండు చూశారు. సిపాయిల తిరుగుబాటు గురించి పూర్తిగా మీరు భారతదేశ చరిత్రలో తర్వాత సిపాయిల తిరుగుబాటు కంటెంట్లో నేర్చుకుంటారు.